So Vizag Satya గారు, ఇంకా మీ విషయంలోకి వస్తే మాత్రం మీరు ఒక మంచి సింగర్ అని విన్నాము, అదేవిధంగా ఇంగ్లీష్లో మొత్తం అసలు ఇంకా రెచ్చిపోతారని విన్నాము. సో మా కోసం ఒక మంచి సాంగ్.
జానకి గారి పాట ఇది.
అమ్మా నీ పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని ఏడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడి లాంటి అమ్మ ఒడి పాము పడగైందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా, విషము కూడా అమృతమే అమ్మ తాకితే, ఈ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే, అంటరాని కన్న తల్లిగా చేశాడురా బ్రహ్మ, ముద్దు ముచ్చటలు తీర్చగా నోచుకొని జన్మ, రమ్మన నేను చేరగా నేను శిలను నేనురా.
Wow. అండ్ నెక్స్ట్ ఇంకొకటి.
కాబోయే శ్రీవారికి ప్రేమతో రాసి పంపుతున్నా ప్రియరాగాల ఈ లేఖ,
వావ్,
మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే, నిన్ను చూసి నాక నిదురైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని బిగి కౌగిట హాయిగా కరిగేది నాడని అంటూ, మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
సూపర్. నెక్స్ట్ ఇంకో సాంగ్.
ఇది స్వర్ణకమలంలో పాట. అంత బాగా పాడగలను లేదు కానీ పాడేస్తున్నా.
తన వేళ్ళై సంకెళ్ళై కదలలేని మొక్కలా, ఆ మనికై ఎదురు చూస్తూ ఆగిపోకు ఎక్కడా, ఆ అవధి లేని అందముంది అవనికి నిలుదిక్కులా, ఆనందపు గాలివాలు నడపని నిన్నిలా, ఆ ఆ ప్రతిరోజుక నవగీతిక స్వాగతించగా, వెన్నెల కిన్నెర గానం నీకు తోడుగా, పరుగా పక పయనించవి తలపుల నావా, కెరటాలకు తల వంచిత తరగది త్రోవా, ఎదురించిన సుడిగాలిని జయించినావా, మది కోరిన మధుసీమలు వరించిరావా, సిరి సిరి మూవా, సిరి సిరి మూవా.
super.
Thank you.
అంటే ఏంటి ఎక్కువ Female voice తోనే పాడుతూ ఉంటారు, మేల్ కూడా పాడతారా?
<clears throat> మేలు కూడా పాడతా.
వావ్! ఒకటి మేల్ సాంగ్ ఏదైనా పాడగలుగుతారా?
నమో వెంకటేశ నమో తిరుమలేశ మహానందమాయే ఓ మహాదేవ దేవా, నమో వెంకటేశ నమో తిరుమలేశ, ముడుపుల నీ కొసగి మా మొక్కులు తీర్చవయా, ముక్తి కోరి వచ్చే నీ భక్తులు బ్రోవుమయా, నీ భక్తులు బ్రోవుమయా, నమో వెంకటేశ నమో తిరుమలేశ.
వావ్!
ఎలా ఉంది మేల్ వాయిస్?
చాలా బాగుంది. సో ఇంత టాలెంట్ పెట్టుకొని ఏంటి మరి ఎందుకని అంటే ఒక సింగర్ గా కావచ్చు కదా, ఎందుకని ఈ రీల్స్ ఇలా ఈ వేలో ఎందుకు వెళ్తున్నారు?
అంటే సింగర్ని అయిపోయాను. అంటే సినిమాల్లో పాడితేనే సింగర్సా?
అంతేనా?
స్టేజ్లో నేను పాడుతూనే ఉంటాను. ఏ ఈవెంట్కి వెళ్ళినా ఫస్ట్ నాతో పాటలే పాడిస్తారు. నాకు డ్యాన్స్లు అంత బాగా రావు కానీ పాటలు అయితే పాడతాను.
ఏంటి మేము అంటే మీరు ఎక్కడికైనా వెళ్తే చాలా మంది సెల్ఫీలు సెల్ఫీలు అని చాలా ఎగబడుతున్నారంట. మీతో పాటు ఉప్పల్ బాలు గారు అండ్ మీ టీమ్కి చాలా మంది అసలు బయటకు వెళ్దామంటే కూడా మీరు భయపడుతున్నారంట, ఎందుకని అంత ఫ్యాన్ ఫాలోయింగ్ అంటారా?
నేనంత భయపడను కానీ ఉప్పల్ బాలుకి ఎక్కడికి వెళ్ళినా గుంపులు గుంపులు వస్తారు. నాకు కూడా బాగానే దిగుతారు. వైజాగ్ సత్య గారు అని సెల్ఫీలు దిగుతుంటారు.
అలా వచ్చినప్పుడు ఎవరైనా ఇలా ఎక్కడైనా పిసకడం కానివ్వండి అట్లా ఏమైనా ట్రై చేశారా? నార్మల్గా అంటే మీకు ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి <laughs> అంటే అలా పిసుకుతే పిసిపించుకుంటారా ఏంటి?
ఇప్పుడు నువ్వు నన్ను పిసుకుతావా ఏంటి? నీకు ఆ ఉద్దేశం ఉందా? నొక్కితే నొక్కించుకోం, పిసికితే పిసికించుకోం.
బయట
నేను ఎక్కడున్నా డీసెంట్గా ఉంటా.
మీరు డీసెంట్గా ఉంటారు కానీ ఉండే మీ ఫ్యాన్స్ కానివ్వండి వాళ్ళు డీసెంట్గా ఉండరు కదా.
పోనీ నొక్కితే నొక్కించుకుంటా, ఏమన్నా
అంతే. సూపర్. సో చూసారు కదా, నొక్కితే నొక్కించుకుంటారు, ఎక్కడైనా బయట కనిపిస్తే కొంచెం జాగ్రత్త.
మరి అంతే అంతే అంతే. Life is to sacrifice.
So Durgarao గారు, once again many more happy returns of the day. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you so much. So Durga గారి కోసం కూడా ఒక సాంగ్ పాడండి వైజాగ్ సత్య గారు.
Happy birthday to you TikTok Durgarao.
Thank you.
పుట్టినరోజు జేజేలు చిట్టి అబ్బాయి, నీకు ఏటేటా ఇలానే పండగ జరగాలి, పుట్టినరోజు జేజేలు చిట్టి అబ్బాయి.
అండ్ లాస్ట్ ఒక్కసారి మీరు ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలనుకుంటే ఏ విధంగా ప్రపోజ్ చేస్తారు?
ఎవరున్నారు ఇక్కడ అమ్మాయిలు?
సరే, బాలు గారికి ప్రపోజ్ చేస్తున్నారు అనుకుందాం, ఒక్కసారి ప్రపోజ్ చేయండి.
Hi Balu, I love you so much. Without you my life is zero.
Empty.
I can not survive. Please accept my love. I'll be with you today, tomorrow and forever.
Bujji గారు, మీరు ఒకరికి ప్రపోజ్ చేయాలనుకుంటే ఎవరికి చేస్తారు? అబ్బాయికి చేస్తారా, అమ్మాయికి చేస్తారా?
మీ కెమెరామెన్ చేయాలి సాయికి.
నేను ఎవరికైనా ప్రపోజ్ చేయాలంటే అబ్బాయికి ఎందుకు చేస్తారండి, అమ్మాయికే చేస్తారు.
సో అమ్మాయికి ఏ విధంగా ప్రపోజ్ చేస్తారో ఒకసారి చేయండి.
I love you అండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ పేరేమో తెలియదు, ఎన్ని రోజులు ఇంట్లో నీ వెంట పడి తిరుగుతున్నాను, తెలుసుకున్నాను, నీ పేరు పూజ అని తెలిసింది. I love you so much అండి, నువ్వు లేకుంటే నేను ఉండను. I love you so much, తీసుకోండి ఈ ఫ్లవర్ నీకోసమే.
పూజ పేరు.
అవును,
పూజ.
పూజలు చేయ పూలు తెచ్చాను.
పూజకి రాని పూజ, పూజకి రాని పువ్వు పూజ నా లవర్ పేరు.
సో దుర్గారావు గారు, ఒక్కసారి మీ వైఫ్కి, ఇక్కడ లేదు కాబట్టి మీ వైఫ్కి ఈ వీడియో ద్వారా ప్రపోజ్ చేయాలనుకుంటే ఎలా చేస్తారు?
నా భార్యకి ఎప్పుడు కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. I love you Gangaratnam, నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నా లైఫే మారిపోయింది. ఇలాగే ప్రతి లేడీ కూడా భర్తతోటి సహకరించాలని నేను అందరినీ కోరుకుంటున్నానండి.
వావ్,
అంటే ఇద్దరు కలిస్తే ఏదైనా చేయొచ్చండి.
సూపర్.
అలా నా భార్య చూపించింది.
సూపర్.
ఈరోజు మేమిద్దరం కలిసి చేశాక చాలామంది జంటలు వచ్చారు. వచ్చి దుర్గారావు గారిని చూసి మేము కూడా బయటకు వచ్చాం. అంతకుముందు భార్య చేస్తే భర్త చేసేవాడు కాదండి.
ఓకే,
మేము బయటకు వచ్చాక చాలామంది వచ్చారు. వచ్చి మా అడుగుజాడల్లో నడుతున్నారని ఇంకా చాలా హ్యాపీ.
ఒకసారి మీ టీంలో ఒక్కొక్కరి పేరు చెప్తాను, వాళ్ళ గురించి వన్ వర్డ్లో మీ వాళ్ళ గురించి చెప్పేయండి. అగ్గిపేట మచ్చ.
అగ్గిపెట్టి మచ్చది చిన్న పిల్లల మనస్తత్వం అన్నమాట. కాకపోతే ఆయనకి లిక్కర్ అంటే చాలా ఇష్టం. లిక్కర్ కోసం పడి చచ్చిపోతాడు. దేవదాస్ అనుకోవచ్చు.
అగ్గిపెట్టె మచ్చకి స్వాతి నాయుడికి మధ్యలో ఏమైనా జరిగిందా లేదా?
అవన్నీ షూట్స్ ఏమీ జరగవు, స్క్రిప్ట్ అంతా.
సో అగ్గిపెట్టె మచ్చ స్వాతి నాయుడు ఎన్నో వీడియోస్లలో రొమాన్స్ చేయడం మనం చూస్తాం, అది నిజమా కాదా?
అది రొమాన్స్ అనేది చెప్తున్నా కదా, షూట్ అని స్క్రిప్ట్ అని. కాకపోతే వాళ్ళిద్దరు జంట హిట్ అయింది.
సో స్వాతి నాయుడు గురించి ఏం చెప్తారు?
స్వాతి నాయుడు స్క్రీన్ మీద ఒకలా కనిపిస్తుంది కానీ రియల్ లైఫ్లో ఒకలా ఉంటుంది అనమాట. ఆమె చాలా రిజర్వ్డ్, ఎవరితో మాట్లాడదు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేయదు. చాలా ఇంటర్వ్యూలు కూడా చెప్పింది, I'm very reserved, very shy person అని. ఫస్ట్ ఫ్రెండ్ వైజాగ్ సత్య అని చెప్పింది నాకైతే.
బషీర్ మాస్టర్ గురించి ఏం చెప్తారు?
బషీర్ మాస్టర్ గురించి అంటే ఏంటంటే ఆయనకి టీమ్ లీడర్గా ఉండడం అంటే ఇష్టం, టీం వర్క్ అంటే ఆయనకి ఇష్టం, ఎక్కువ మందిని చుట్టూ పెట్టుకోవడం అంటే ఇష్టం ఆయనకి, అందరికి హెల్ప్ చేస్తూ ఉంటూ ఉంటాడు.
ఓకే, మూవీస్లో మీకు ఛాన్స్ వస్తే ఏ హీరోతో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను చాలా మూవీస్లో చేశానండి, కానీ జనాలకు తెలీదు. అన్నపూర్ణమ్మ గారు మనవడు చేశాను, అన్నపూర్ణమ్మ గారితో కాలీఫ్లవర్ చేశాను, ఇంకేంటి శ్రీకాకుళం షెల్లే కొంప చేశాను, బకాసుర రెస్టారెంట్ చేశాను, అలాగే ఇప్పుడు 2 సినిమాలు చేస్తున్నారు సుమన్ గారితో. ఒకటి వరదరాజు గోవిందం, ఇంకోటేమో మా రాముడు అందరివాడు. ఇంకా 2-3 ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. రెడ్ బుక్ ఇవన్నీ కూడా. చాలా ఆయన నాకు అంతగా పేరు రాలేదు. సోషల్ మీడియాలో వైజాగ్ సత్య అంటే గుర్తింపు వచ్చింది. చెప్పండి, ఏ హీరోతో చేయాలని ఉందని అడుగుతున్నారా?
సో పాన్ ఇండియా స్టార్ ఏ హీరోతో చేయాలని ఉంది?
నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం అండి. నిజంగా పుష్ప 2 చూసి ఫిదా అయిపోయాం మా ఇద్దరం కూడా. సో ఆయన డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం, యాక్టింగ్ కూడా చింపేశాడు అనమాట. అల్లు అర్జున్ అంటే నాకు ఇష్టం. నాకు తెలుసా ఇప్పుడు అల్లు అర్జునే నెంబర్ 1.
ఇప్పుడు ఎవరికి ప్రపోజ్ చేయాలని అడిగారు కదా, అల్లు అర్జున్ గారికి ప్రపోజ్ చేయాలంటే మీరు ఎలా చేస్తారు?
చేయను, ఆయన నాకు బ్రదర్.
బ్రదర్. సో హీరోలు అందరు బ్రదర్స్ ఏనా మీకు?
All Indians are my brothers.
Sisters?
Sisters అందరూ సిస్టర్స్.
మరి బావలు మరదలు ఎవరు లేరు?
బావలంటే ఎవరు లేరండి.
సో ఒక సాంగ్ ఉంటది కదా, బావలు సయ్యా మరదలు సయ్యా అని చెప్పేసి. సో మీరు సింగర్ కాబట్టి ఆ ఒక్క సాంగ్ పాడతాం.
అమ్మ అలాంటి పాటలు నేను పాడలేను, అవన్నీ కూడా మెలోడీ ఉంటది.
జస్ట్ ఒక చిన్న బిట్.
బావలు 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 సయ్యా సై మరదలు సయ్యా, బావలు సయ్యా సై మరదలు సయ్యా, రింబోలా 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 హై హై రింబోలా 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 హా హా ఆ. నేనే మీరై ఉందురుగా, మీరు ఉందురుగా, ముందుమే పిల్ల మే ముందుమే పిల్ల, వేరే గూటికి చేరరుగా మీరు చేరరుగా, చేరమే పిల్ల మేం చేరమే పిల్ల.